హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం ఎగ్ బిర్యానీని చాలా టేస్టీగా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. చేసుకోవడం చాలా సింపుల్ అండి. చూడండి, చూస్తే నోరూరిపోతుంది కదా అండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, చేసుకోవడం కూడా చాలా సింపుల్. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా చాలా పర్ఫెక్ట్గా టేస్టీగా ప్రిపేర్ చేసేయచ్చండి. ఈ విధంగా మనం ఎగ్ బిర్యానీ చేసుకున్నప్పుడు డైరెక్ట్గా అలాగే తినచ్చు, లేదు ఏదైనా చికెన్ గ్రేవీ అలా వేసుకొని తినచ్చు, లేదు పెరుగు చట్నీతో కూడా తినచ్చండి. కాబట్టి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ఒక టీ స్పూన్ నూనె వేసుకోవాలండి. ఇక్కడ నేను ఆల్రెడీ ఒక ఆరు ఎగ్స్ని కొద్దిగా ఉప్పు వేసి ఉడికించి వాటినంతా కూడా ఒలుచుకున్న తర్వాత ఒక రెండు మూడు చోట్ల ఘాట్లు పెట్టేసేసుకొని ఈ విధంగా ఆయిల్లో వేసేసుకొని ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి వేసేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని అలాగే ఒక అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఈ పచ్చివాసన పోయే వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్తో పాటు ఈ ఎగ్స్ని ఫ్రై చేసేసుకోవాలండి మీడియం ఫ్లేమ్లోనే. ఇప్పుడు కొద్దిగా వేగిన తర్వాత ఒక పచ్చిమిరపకాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని అలాగే ఒక పావు టీ స్పూన్ కారం పొడి, పావు టీ స్పూన్ ధనియాల పొడి కూడా వేసేసుకొని ఒక నిమిషం ఫ్రై చేసేసుకోవాలండి. ఈ స్పైసెస్ అంతా కూడా ఈ ఎగ్స్కి పట్టాలి. ఇప్పుడు చివరగా కొద్దిగా పుదీనా అలాగే కొత్తిమీరని సన్నగా చాప్ చేసి వేసేసుకోవాలండి. ఒకసారి జస్ట్ అంతా కలిపేసేసుకోవాలి. ఈ ఫ్లేవర్స్ అంతా కూడా ఈ ఎగ్స్కి పట్టి టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని పక్కన పెట్టేసుకుందాము. ఇక్కడ నేను ఒక రెండు మీడియం సైజ్ గ్లాస్తో బాస్మతి రైస్ తీసుకున్నానండి. మీరు ఇక్కడ కావాలంటే నార్మల్ రైస్ కూడా తీసుకోవచ్చు. నేనైతే ఈరోజు బాస్మతి రైస్తో ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ బాస్మతి రైస్ని ఒకసారి లేదు రెండు సార్లు లైట్గా ఇలా కడిగేసేసుకోవాలండి. కొద్దిగా నీళ్లు వేసేసుకొని ఒక అరగంట పక్కన పెట్టేయాలి. ఇది నానే లోపల మిగిలిన ప్రాసెస్ చూద్దామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పెద్ద గిన్నె పెట్టేసుకొని ఒక మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత రెండు మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయల్ని సన్నగా పొడవుగా కట్ చేసుకొని ముందుగా వీటిని మనం ఫ్రైడ్ ఆనియన్స్ అంటే బ్రౌన్ ఆనియన్స్ని తయారు చేసి పెట్టుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసేసుకొని మీడియం ఫ్లేమ్కి హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ విధంగా ఫ్రై చేసుకున్నామంటే చూడండి ఈ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ముందుగానే తీసేసుకోవాలండి. ఆ వేడికి కూడా మళ్ళీ కలర్ వచ్చేస్తాయి. ఇప్పుడు వీటన్నింటిని కూడా తీసి పక్కన పెట్టేసుకుందాము. చూడండి, ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఈ ఎగ్ బిర్యానీలో ఈ విధంగా మనం ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా నూనె ఉంది కదా అండి, ఇంకొక రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని ఇక్కడ గరం మసాలా అండి, రెండు స్టార్ అనీసు, ఒక ఇంచు దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, అలాగే రెండు ఇలాచీలు, ఒక అర టీ స్పూన్ షాజీరా వేసుకున్న తర్వాత ఇవన్నీ వేగిన తర్వాత రెండు చిన్న సైజులో ఉన్న బిర్యానీ ఆకులు వేసుకొని అవన్నీ వేగిన తర్వాత నాలుగు పచ్చిమిరపకాయని సన్నగా పొడవుగా కట్ చేసుకొని ఇంకొక రెండు మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయలను కూడా సన్నగా పొడవుగా కట్ చేసి వేసేసుకొని వీటిని చూడండి ఈ విధంగా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మూడు మీడియం సైజులో ఉన్న టమాటోని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని, అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని, ఒక గుప్పెడు పుదీనా ఆకులు, అలాగే ఒక గుప్పెడు కొత్తిమీర ఆకును కూడా సన్నగా చాప్ చేసి వేసేసుకోవాలండి. ఇంక ఇవన్నీ కూడా మనకు అల్లం వెల్లుల్లి పచ్చివాసన వేగే లోపల చూడండి ఇవన్నీ కూడా మనకు కరెక్ట్గా వేగిపోతాయి. టమాటోలు కూడా మగ్గాయి. ఇప్పుడు ఇందులో ఇంకొక పావు టీ స్పూన్ పసుపు పొడి, అలాగే ఒక టేబుల్ స్పూన్ కారం పొడి, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసేసుకొని కొద్దిగా నీళ్ళు వేసుకొని ఇంకొక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయి కదా అండి, అందులో కొన్ని ఈ ఆనియన్స్ ఇవన్నీ మనం ఫ్రై చేసుకున్నాం కదా, అందులో వేసామంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు అవి వేసిన తర్వాత జస్ట్ అంతా ఒకసారి కలిపేసేసుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ రెండు గ్లాసుల బాస్మతి రైస్ తీసుకున్నాను కదా అండి, అరగంట నానబెట్టాము. ఒక గ్లాసు బాస్మతి రైస్ బియ్యానికి ఒకటి పావు గ్లాసు నీళ్ళు అయితే సరిపోతాయి. ఇక్కడ నేను ఒక రెండున్నర గ్లాసుల నీళ్లు వేశాను. అలాగే కొద్దిగా రాళ్ళుప్పు కూడా వేసానండి. మనం ముందుగా ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రై చేసేటప్పుడు వేసుకున్నాం, అలాగే ఎగ్స్ని కూడా ఫ్రై చేసేటప్పుడు కొద్దిగా వేసుకున్నాం కాబట్టి మనం రుచికి సరిపడా చూసి వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసేసుకొని చూడండి ఈ విధంగా నీళ్లు తెల్లాలన్నమాట. ఒకసారి అంతా గరిటతో కలిపేసేసుకొని ముందుగా మనం నానబెట్టుకున్నాం కదా బాస్మతి రైస్, ఆ నీళ్లు వంపేసుకొని ఆ బియ్యాన్ని వేసేసుకొని, ఆ బియ్యం మనకు నానాయి కాబట్టి బ్రేక్ అవ్వకుండా జాగ్రత్తగా కలిపేసేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసేసుకొని హై ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు మనం ఉడికించుకున్నామంటే చూడండి కొద్దిగా తడి అనేది ఉంటుంది. ఇప్పుడు ఇదంతా ఒకసారి గరిటెతో జాగ్రత్తగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక అర్ధం నిమ్మ చెక్క అండి, మరీ పెద్దది కాదు, మీడియం సైజులో ఉన్న నిమ్మకాయ అనమాట. సగం అయితే సరిపోతుంది. ఆల్రెడీ మనం టమాటోలు వేసాము. ఇంకా ఆ రసం పిండేసుకోవాలి. అంటే కొద్దిగా తడి ఉన్నప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. రైస్ కూడా మనకు పర్ఫెక్ట్గా ఈ నిమ్మరసం వేసిన దానివల్ల పొడి పొడిగా అలాగే టేస్టీగా వస్తుంది. సో ఇప్పుడు ఇదంతా కూడా ఈ విధంగా నీట్గా సెట్ చేసుకున్న తర్వాత ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఎగ్స్, అవన్నీ కూడా ఈ విధంగా పెట్టేసుకోవాలండి. రైస్ పైన కొద్దిగా తడిగా ఉన్నప్పుడే మనం ఈ వాదర చేసేసుకోవాలి. మనకు ఎన్ని ఎగ్స్ కావాలంటే అన్ని పట్టి ఆ బియ్యం క్వాంటిటీని బట్టి మనం చేసేసుకోవచ్చండి ఎగ్ బిర్యానీ అనేది. ఇప్పుడు ఆ బ్రౌన్ ఆనియన్స్ ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఈ విధంగా మనం రైస్ పైన స్ప్రింకిల్ చేసేసుకోవాలి. చాలా బాగుంటుందండి. ఈ విధంగా మనం చికెన్ బిర్యానీ చేసినప్పుడు అలాగే ఎగ్ బిర్యానీ చేసినప్పుడు కొద్దిగా బ్రౌన్ ఆనియన్స్ వేసుకుంటే, ఇప్పుడు చివరగా కొంచెం పుదీనా అలాగే కొత్తిమీరని సన్నగా చాప్ చేసుకున్నది కూడా వేసేసుకొని, ఇప్పుడు చివరగా మనం ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి అండి. ముందు ఆయిల్ వేసాను, ఇప్పుడు వేసామంటే మనకు ఆ నెయ్యి ఫ్లేవర్తో ఈ విధంగా మనం ఈ కొంచెం దమ్లాగా పెట్టేస్తాం కాబట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక మూడు నాలుగు నిమిషాలు పెట్టేసామంటే మనకు చూడండి రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు అలాగే వదిలేసి తర్వాత మనం ఈ విధంగా చూస్తే చూడండి రైస్ అనేది మనకు పర్ఫెక్ట్గా బ్రేక్ అవ్వకుండా ఎంతో కలర్ఫుల్గా కరెక్ట్గా రెడీ అయిపోయిందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చేసుకోవడం చాలా సింపుల్. మనం ఎప్పుడు చికెన్ బిర్యానీ కాకుండా ఈ విధంగా అప్పుడప్పుడు ఎగ్ బిర్యానీ కూడా చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. చేసుకోవడం చాలా సింపుల్ కదా అండి. డైరెక్ట్గా తినేయచ్చు, లేదు ఏదైనా చికెన్ గ్రేవీతో కానీ లేదు పెరుగు చట్నీతో తింటే చాలా బాగుంటుందండి. కాబట్టి మీరు కూడా ఒకసారి ఈ విధంగా ఎగ్ బిర్యానీని చేసి టేస్ట్ చూసి ఎలా వచ్చిందో మళ్ళీ కామెంట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరని స్ప్రింకిల్ చేసేసుకొని కావాలంటే కొంచెం లెమన్ జ్యూస్ అలాగే ఆనియన్తో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వంటతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.